నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ముచ్చటగా మూడోసారి బీజేపీ అధికారంలోకి రావటం ఖాయం. కేంద్ర పర్యావరణ శాఖ సహాయ మంత్రి అశ్విన్ కుమార్ చౌబే కామెంట్స్. కొత్తగూడెం జిల్లా ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ ప్రియాంకాల. విశాఖపట్నం జిల్లా కొవ్వాడ గ్రామంలో వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో పాల్గొన్న భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్. ఉద్యోగ సంఘాలతో మంత్రుల కమిటీ భేటీ. ముస్లిం వివాహ చట్టం రద్దు, అస్సాం సంచలన నిర్ణయం. ఢిల్లీ చలో ఇరవై తొమ్మిది వరకు వాయిదా. సరోగసి నిబంధనలో మార్పులు చేసిన కేంద్ర ప్రభుత్వం. అరుదైన ఘనత సాధించిన అశ్విన్ ఏకైక ఆసియా బౌలర్గా రికార్డు. ఆర్చరీ ఆసియా కప్లో ఫైనల్కు దూసుకువెళ్లిన తెలుగు కుర్రాడు. సంక్షేమ పథకాలు అమలు చేయాలని ఆదేశించలేం, సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. కేంద్రంలోని నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ ముచ్చటగా మూడోసారి అధికారంలోకి రావటం ఖాయమని కేంద్ర పర్యావరణ శాఖ సహాయ మంత్రి అశ్విన్ కుమార్ చౌబే అన్నారు. బీజేపీ నిర్వహిస్తున్న ప్రజా సంకల్ప యాత్ర మెదక్ పార్లమెంటులోకి ప్రవేశించిన సందర్భంగా పటాన్ చెరువులో జరిగిన విజయ సంకల్ప సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచ దేశాలన్నీ మోడీ పాలన కీర్తిస్తున్నాయన్నారు. మోడీ పాలనలో అన్ని వర్గాల అభివృద్ధిలో ముందుకు పోయేలా సుపరిపాలన అందిస్తున్నారన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికలు నాలుగు వందలపై చిలుకు సీట్లతో కేంద్రంలో మోడీ అధికారంలోకి రావటం ఖాయమన్నారు. అయోధ్యలో శ్రీరాముడు ఉంటే మెదక్ పార్లమెంటుకు రఘునందన్ ఉన్నాడని, అయోధ్య శ్రీరాముడిని దర్శించుకున్న తాను ఇక్కడ ఎంపీగా రఘునందన్ రావు గెలుపొందాలని ఆశీస్సులు అందిస్తున్నానని తెలిపారు.
इस देश के अंदर जो दुनिया में आज सबसे ज्यादा भारत को उस ऊंचाई तक पहुंचाने वाला आज दुनिया में एक ऐसा नेता जो दुनिया के तमाम लोग सबसे बड़ा नेता के रूप में नरेंद्र मोदी को जानते हैं। नरेंद्र मोदी, नरेंद्र मोदी।
జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ ప్రియాంకాల అన్నారు. శుక్రవారం కొత్తగూడెం జిల్లా కేంద్ర ఆసుపత్రిని కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎమర్జెన్సీ వార్డులో డాక్టర్ రోగులకు అందుబాటులో ఉంటూ రోగులకు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ వైద్య చికిత్సలు అందించేలా చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ ఆసుపత్రులకు పేదవారు వస్తారని మెరుగైన సేవలు అందించాలని అన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని సదుపాయాలు కల్పిస్తున్నారని, వీటిని ప్రజలు వినియోగించుకునేలా చూడాలని, ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లి ఆర్థికంగా నష్టపోకుండా అవగాహన కల్పించాలని అధికారులకు కలెక్టర్ సూచించారు. అనంతరం ఆర్థోపెడిక్ వార్డ్, ఇంటెన్సివ్ కేర్ను సందర్శించి అక్కడ రోగుల నుండి వివరాలు అడిగి తెలుసుకున్నారు. విశాఖపట్నం జిల్లా కొవ్వాడ గ్రామంలో వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో భీమిలి నియోజకవర్గ ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ పాల్గొన్నారు. అనంతరం వాలంటీర్లకు సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర అవార్డ్స్ అందించారు.
వాలంటీర్గా ప్రజలకు సేవ కల్పించే అవకాశం ఇచ్చిన సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. మా వాలంటీర్ల యొక్క కష్టాన్ని, సేవలను గుర్తించి మాకు వాలంటీర్ల వందనం వంటి కార్యక్రమం ద్వారా సేవామిత్ర, సేవా వజ్ర, సేవారత్న అనే ప్రోత్సాహ అవార్డ్స్ మాకు వాలంటీర్లకు ఇచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా వాలంటీర్ల అందరి తరపు నుండి కూడా ప్రత్యేక ధన్యవాదములు తెలుపుకుంటున్నాను.
జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో శుక్రవారం మంత్రుల కమిటీ చర్చలు చేపట్టింది. పదహారు ఉద్యోగ సంఘాలతో మంత్రి బొత్స, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి, సిఎస్ జవహర్ రెడ్డి సమావేశమయ్యారు. పీఆర్సీ బకాయిలు, పెండింగ్ టీఏలపై ఈ భేటీలో చర్చించారు. డిమాండ్ల పరిష్కారానికి ఈ నెల ఇరవై ఏడున చలో విజయవాడకు ఏపీ ఐకాస పిలుపునిచ్చిన విషయం తెలిసిందే. బకాయిలు చెల్లించాలని వినతిపత్రం ఇచ్చిన రాష్ట్ర సచివాలయ ఉద్యోగులపై మంత్రి బొత్స చిరాకు పడ్డారు. ఏపీ జేఏసీ ఉద్యోగ సంఘాలతో భేటీ అయ్యేందుకు సచివాలయానికి వచ్చిన మంత్రిని ఉద్యోగులు చుట్టుముట్టారు. సమస్యలను మంత్రికి ఏకరువు పెట్టారు. ఎన్నికల కోడ్ రాకముందే బకాయిలు చెల్లించాలని కోరే ఉద్యోగులపై బొత్స అసహనం వ్యక్తం చేశారు. ఎన్నికల కోడ్కు బకాయిల విడుదలకు సంబంధం ఏంటని ప్రశ్నించారు. మరోసారి వచ్చి కలవాలని కోరారు. ఉమ్మడి పౌరస్మృతి చట్టాన్ని తీసుకొచ్చే యోచనలో ఉన్న అస్సాంలోని బీజేపీ ప్రభుత్వం ఆ దిశగా తొలి అడుగు వేసింది. సీఎం హిమంత శర్మ అధ్యక్షతన శుక్రవారం జరిగిన కేబినెట్ మీటింగ్లో సంచలన నిర్ణయం తీసుకున్నారు. ముస్లిం వివాహ విడాకుల నమోదు చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదుని రద్దు చేయాలని నిర్ణయించారు. ఇందుకు సంబంధించిన బిల్లును ఈ నెల ఇరవై ఎనిమిదిన అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్నట్టుగా తెలుస్తుంది. కేబినెట్ మీటింగ్ అనంతరం రాష్ట్ర మంత్రి జయంత మల్లాబార్వా మాట్లాడుతూ ముస్లిం వివాహ చట్టాన్ని రద్దు చేయాలని మంత్రిమండలి నిర్ణయించినట్లుగా వెల్లడించారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది.
ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో ఎంఎస్ఎన్ ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. కేంద్రానికి వ్యతిరేకంగా రైతులు చేపట్టిన ఢిల్లీ చలో ఆందోళనలు తాత్కాలికంగా వాయిదా పడ్డాయి. ఈ కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై తొమ్మిది వరకు నిలిపివేస్తున్నట్లు ఆందోళనకు నేతృత్వం వహిస్తున్న సంయుక్త కిసాన్ మోర్చా రైతు సంఘం శుక్రవారం వెల్లడించింది. తమ తర్వాతి కార్యాచరణను ఇరవై తొమ్మిదిన ప్రకటించాలని నిర్ణయించినట్లుగా ఖనోరీలో నిర్వహించిన మీడియా సమావేశంలో రైతు నేత సర్వన్ సింగ్ తెలిపారు. ఎందుకు వాయిదా వేసిన కారణాన్ని మాత్రం వెల్లడించలేదు. పిల్లలు కనలేని తల్లిదండ్రులకు వరంగా ఉన్న సరోగసి నిబంధనలను కేంద్ర ప్రభుత్వం సవరించింది. భాగస్వామిలో ఎవరైనా అనారోగ్య సమస్యతో బాధపడుతుంటే వారు దాతల వీర్యం ఉపయోగించుకునేలాగా సరోగసి నియమాల్లో సవరణలు చేసింది. గతంలో లోపాలు ఉన్నవారు మాత్రమే సరోగసి ఉపయోగించుకునేందుకు అర్హత ఉండేది. వీర్యం అండాలు కూడా దగ్గర బంధువులై ఉండాలి. పైగా భార్య లేదా భర్త ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని జిల్లా మెడికల్ బోర్డు ధృవీకరిస్తేనే వారు సరోగసి కోసం దాత అండాన్ని పొందే వీలుండేది. అయితే కొత్త నిబంధనల్లో వీర్యం, అండం రెండూ కూడా దాతల నుంచి పొందేలా కేంద్రం నిబంధనలు మార్చింది. వైద్య కారణాల వల్ల గర్భం దాల్చలేని వ్యక్తులు, ఇతర సంతానోత్పత్తి ఆప్షన్లు లేని వృద్ధ మహిళలు దాత అండాల నుంచి ప్రయోజనం పొందవచ్చు. అలాగే స్పెర్మ్ డొనేషన్ కూడా పొందవచ్చని నిబంధనలు పేర్కొన్నాయి. తాజా నిబంధనల్లో సరోగసి పొందాలని భావించే వితంతులు లేదా విడాకులు తీసుకున్న ఒంటరి మహిళలకు వర్తించవని కేంద్రం పేర్కొంది. సరోగసి చేయించుకునే ఒంటరి మహిళలు తప్పనిసరిగా వారి సొంత అండాలు, దాత స్పెర్మ్ను ఉపయోగించాలని పేర్కొంది. ఇంగ్లాండ్తో జరుగుతున్న నాలుగో టెస్టులో team India senior spinner Ravichandran అరుదైన రికార్డు సాధించాడు. టెస్టులో ఇంగ్లాండ్పై వంద వికెట్ తీసిన తొలి భారత బౌలర్గా నిలిచాడు. అంతేకాకుండా ఇంగ్లాండ్పై వెయ్యికి పైగా పరుగులతో పాటు వంద వికెట్లు తీసిన ఏకైక ఆసియా బౌలర్గా రికార్డుకెక్కాడు. బెయిర్స్టోను అవుట్ చేయడంతో అశ్విన్ ఈ ఘనత నెలకొల్పాడు. ఇప్పటికే టెస్టులో ఇంగ్లాండ్పై వెయ్యి పరుగులు పూర్తి చేసిన అతను బెయిర్స్టో వికెట్తో వంద వికెట్ను ఖాతాలో వేసుకున్నాడు. టెస్టు ఫార్మాట్లో ఇంగ్లాండ్పై వెయ్యికి పైగా పరుగులు, వంద వికెట్లు తీసిన బౌలర్ల జాబితాలో అశ్విన్ నాలుగోవాడు. ఇరాక్లోని బాగ్దాద్లో జరుగుతున్న Asia cup archery leg one టోర్నీలో తెలుగు కుర్రాడు బొమ్మదేవర ధీరజ్ పురుషుల రికర్వ్ వ్యక్తిగత కేటగిరీలో ఫైనల్కు దూసుకెళ్లాడు. శుక్రవారం జరిగిన సెమీస్లో ధీరజ్ సెవెన్ టు వన్ తేడాతో ఉజ్బెకిస్తాన్కు చెందిన అమీర్ ఖాన్పై విజయం సాధించాడు. తొలి సెట్లో డ్రా చేసుకున్న ధీరజ్ మిగతా మూడు సెట్లను దక్కించుకుని ఫైనల్కు చేరుకున్నాడు. రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సంక్షేమ పథకాల విషయంలో భారత అత్యున్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. ప్రభుత్వ విధానపరమైన విషయాలను పరిశీలించడంలో న్యాయస్థానాల పరిధి చాలా పరిమితంగా ఉంది. ఏ పథకమైనా బాగుంది లేదని చెప్పే అధికారం కోర్టుకు లేదని అభిప్రాయపడింది. ఆకలి, పోషకాహార లోపాన్ని ఎదుర్కోవడానికి కమ్యూనిటీ కిచెన్ల ఏర్పాటుపై ఓ పథకాన్ని రూపొందించేలా రాష్ట్రాలకు ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ దాఖలైన పిటిషన్పై శుక్రవారం justice Bela M Trivedi, justice Pankaj మిథాల్తో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. జాతీయ ఆహార భద్రతా చట్టం, ఇతర సంక్షేమ పథకాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయని, కమ్యూనిటీ కిచెన్ల ఏర్పాటుపై తాము ఎటువంటి ఆదేశాలు ఇవ్వలేమని పేర్కొంది. ప్రభుత్వం తెచ్చిన పాలసీకి సంబంధించిన ఖచ్చితత్వం, సముచితత్వాన్ని పరిశీలించలేమని, అలాగే నిర్దిష్ట పథకాన్ని అమలు చేయాలనే ఆదేశాలను రాష్ట్రాలకు ఇవ్వలేమని వివరించింది. ప్రత్యామ్నాయ సంక్షేమ పథకాలు అమలు చేయాలన్న సూచనలు ఇస్తామని అభిప్రాయపడింది. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. ముచ్చటగా మూడోసారి బీజేపీ అధికారంలోకి రావటం ఖాయం. కేంద్ర పర్యావరణ శాఖ సహాయ మంత్రి అశ్విన్ కుమార్ చౌబే కామెంట్స్. కొత్తగూడెం జిల్లా ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ ప్రియాంకాల. విశాఖపట్నం జిల్లా కొవ్వాడ గ్రామంలో వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో పాల్గొన్న భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్. ఉద్యోగ సంఘాలతో మంత్రుల కమిటీ భేటీ. ముస్లిం వివాహ చట్టం రద్దు, అస్సాం సంచలన నిర్ణయం. ఢిల్లీ చలో ఇరవై తొమ్మిది వరకు వాయిదా. సరోగసి నిబంధనలో మార్పులు చేసిన కేంద్ర ప్రభుత్వం. అరుదైన ఘనత సాధించిన అశ్విన్ ఏకైక ఆసియా బౌలర్గా రికార్డు. ఆర్చరీ ఆసియా కప్లో ఫైనల్కు దూసుకువెళ్లిన తెలుగు కుర్రాడు. సంక్షేమ పథకాలు అమలు చేయాలని ఆదేశించలేం, సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. ఇవి ఇవాల్టి bulletin updates. Keep watching News Watch.